జై శ్రీరామ్. పెద్దాపూర్ గురుకుల పాఠశాల జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలంలో ఒక గ్రామంలో ఉన్న ఈ గురుకుల పాఠశాల ఉత్తర తెలంగాణలో ముఖ్యంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశమైంది. ఎందుకు చర్చనీయాంశమైంది అంటే, ఒక పక్షం రోజుల్లో పాటునే ఇద్దరు విద్యార్థులు అందులో చనిపోయారు, ఇంకో ఇద్దరు బ్రతికి బయటపడ్డారు. ఇదేంటి అసలు, ఇలా ఎందుకు జరుగుతుంది, దీనికి కారణం ఏంటి అనేది చర్చ. వాస్తవంగా ఇందులో కనుక అక్కడ మనం ఫీల్డ్లో కనుక వెళ్ళి మనం గమనిస్తే చాలా చాలా నిర్లక్ష్యాలు ఉన్నాయి. ఈ నిర్లక్ష్యాలకు కారణము ప్రభుత్వమా, అధికారులా, లేకపోతే అక్కడ ఉన్న సిబ్బందియా? ఇది తేల్చాల్సిన అంశం. అంటే ఎప్పుడో పెద్దాపూర్ క్యాంప్ అంటే మామూలుగా ఎస్ఆర్ఎస్పి కెనాలు దవ్వినప్పుడు ఆ సమయంలో 1979 ఆ ప్రాంతం లోపల అక్కడ క్వార్టర్స్ కొన్ని కట్టారన్నమాట. అలాంటి క్వార్టర్స్ కోరుట్ల నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో కూడా ఉన్నాయి, జగిత్యాల కూడా కొన్ని ఉన్నాయి, ధరూర్ క్యాంప్ అని దానికి పేరే వచ్చింది. అట్లా మామూలుగా ఎక్కడైనా కూడా కొన్ని స్థలాలు ఉన్నాయి, కొన్ని వందల ఎకరాలు ఎస్ఆర్ఎస్పి కింద ఉండేవి. అందులోంచి ఈ పెద్దాపురి క్యాంపును ఎంచుకొని అప్పుడు గురుకులాన్ని స్థాపించారు. ఓకే, ఇంతవరకు ఇది చెప్పుకోవడానికి బాగానే ఉన్నా అప్పటి నుండి కూడా అక్కడ అరకొర వసతులే ఉన్నాయి. అరకొర వసతులు అంటే అసలు అవి వాటిని వసతులు అనడానికి లేదు, అలాంటి వసతులు ఉన్నాయి. ఆ వసతులు ఉన్నా కూడా విద్యార్థులు అక్కడ కష్టపడి చదువుకున్నారు. ఏదో అప్పుడు ఆ సందర్భంలో అప్పుడు పెట్టింది తిన్నారు, కొందరు డాక్టర్లు అయ్యారు, కొందరు విదేశాలకు వెళ్ళారు, కొందరు పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. అలా పేరు ప్రఖ్యాతులు డబ్బులు సంపాదించుకున్న వ్యక్తులు ఆ గురుకుల మీద ఉన్న ప్రేమతో కొంత డొనేట్ కూడా చేసి ఒక వాతావరణం కూడా తయారు చేశారు, ఒక అద్భుతమైన వాతావరణం తయారు చేశారు. అంటే ఓల్డ్ స్టూడెంట్స్ అని చెప్పని ఒక అద్భుతమైన వాతావరణం తయారు చేసి కొంత డొనేషన్ కూడా ఇచ్చారు. ఇది ఒక యాంగిల్ అయిపోయి. ఇది ఇప్పుడు తాజాగా వచ్చింది ఏంటంటే ఈ మరణాల గురించి అసలు ఏంటి, ఏం జరుగుతుంది. తెలంగాణ సమ్న కూడా దాని మీద ఫీల్డ్ వర్క్ వెళ్ళింది. చూద్దాం అసలు అక్కడ ఏం జరుగుతుందని. చాలా సింపుల్, ఒకటే విషయం. మనము అది నేషనల్ హైవేకు దాదాపుగా 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంటే జగిత్యాల నిజామాబాద్ నేషనల్ హైవేలో ఒక 4 కిలోమీటర్ల లోనికి ఉంటుంది అన్నమాట గ్రామ పంచాయతీ.
దాని లోపలికి అంటే ఆ రూట్లోకి కనుక ఏదైనా పెద్ద వెహికల్ లేదా ఏదైనా గవర్నమెంట్ ప్రభుత్వ వెహికల్ అంటే కలెక్టరు, ఆర్డీఓనో లేకపోతే జాయింట్ అడిషనల్ కలెక్టరు, జాయింట్ కలెక్టరు ఎవరు వెళ్ళినా కూడా అక్కడ ఒక వ్యక్తి కాపలా కాసి ఫోన్ చేస్తారంట వాళ్ళకు. అంటే ఆఫీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు, క్యాంపులో ఉన్న పెద్ద పెద్ద వ్యక్తులకు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. పలానా కారు వస్తున్నది, ఆర్డీఓ గారి కారు వస్తుంది, లేదా కలెక్టర్ గారి కారు వస్తున్నది, అడిషనల్ కలెక్టర్ గారి కారు వస్తున్నది, లేదా ఎస్పీ గారి కారు వస్తుంది అని చెప్పి ఇక్కడ నుంచి అతడు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. చూస్తే అక్కడ ఒక ప్యాసింజర్ లాగా ఉంటాడంట అతడు. ఇది అక్కడికి వెళ్ళాక తెలిసిన విషయం. సరే, అది ఎంతవరకు నిజం ఉన్నా లేకపోయినా అది కేవలం మామూలుగా చెప్పుకోవడానికి ఉపయోగపడ్డా ఈ విషయాన్ని పక్కన పెడితే, ఒక ఇల్లు యొక్క లక్షణము ఇంటి వాకిలి చెప్తుంది అన్నట్టు పెద్దాపూర్ గురుకులం యొక్క కాలేజ్, ఆ గురుకులం యొక్క లక్షణము అక్కడి బోర్డే చెప్తుంది. చూడండి, ఇప్పుడు మీకు బోర్డు కనిపిస్తుంటుంది వెనుక చూడండి, అలాంటి పరిస్థితిలో బోర్డు ఉంది. అంటే అంత నెగ్లిజెన్స్ ఉంది అక్కడ దాని గురి అక్కడ ఆ స్కూల్ మీద. ఇది ఒకటి పక్కన ఇది అయిపోయింది. లోనికి వెళ్ళాం, ఎక్కడ కూడా శుచి శుభ్రత కనిపించదు. ముఖ్యంగా వంటల కిచెన్ రూమ్లో, కిచెన్లో అసలు శుచి శుభ్రత లాంటివి ఏం లేవు. మరి వాళ్ళు రోజు ఎలా ఉంటున్నారు, ఎలా చేస్తున్నారు, ఎలా తింటున్నారు, వాళ్ళు ఎలా మెయింటైన్ చేస్తున్నారు అని తర్వాత విషయం పెట్టేస్తే శుచి శుభ్రత కిచెన్లో లేదు. అన్నిటికంటే ఘోరమైన విషయం ఏంటంటే పడుకునే విద్యార్థుల సముదాయం ఒక బిల్డింగ్ ఒక చోటు ఉంటే దానికి కనీసం ఒక 200, 250 అడుగుల దూరం లోపల వాళ్ళకి సంబంధించిన వాష్రూమ్స్ ఉన్నాయి. ఇది ఎంతవరకు కరెక్టు? పిల్లలు 6వ తరగతి పిల్లలు, 5వ 7వ తరగతి చిన్నలు, పెద్ద ఇంటర్మీడియట్ వరకు స్థాయిలో ఉన్నా కూడా అది ఎంతవరకు కరెక్టు? రాత్రిపూట వెళ్ళడం సాధ్యమేనా? డేలో కూడా 200 ఫీట్లు, 200 అడుగులు వెళ్ళడం అనేది ఎంత రిస్క్ వాళ్ళకు, ఆ మాత్రం కూడా ఆలోచించాలి. అంటే ఇప్పుడున్న పరిస్థితిలో, ఇప్పుడు కొత్తది అవుతుంది, అది ఎలా ఉంటుందో తర్వాత విషయం. అది దానికి కూడా ఏదో 12 లక్షల నిధులు వచ్చాయట, ఇంకేదో ఉంటే అది తర్వాత విషయం, దాని గురించి ఇప్పుడు మనం చర్చించాల్సింది లేదు. దీంతో పాటుగా చుట్టూ ప్రహారీ గోడ లోపల అత్యంత అద్భుతంగా ఫెయిల్ అయింది డిపార్ట్మెంటు. ఒక దోమల పెంపక కేంద్రాన్ని అక్కడ స్థాపించారేమో, ఒక మూలకు ఒక వైపు మొత్తం మురుగునీరు. దోమల పెంపక కేంద్రాన్ని అక్కడ ప్రారంభించి తర్వాత పాముల పెంపక కేంద్రాన్ని కూడా అక్కడ స్థాపించారు. పాములు, విపరీతమైన పాములు, పాము కాటేయడం వల్లనే విద్యార్థులు చనిపోయారనేది ఒక టాక్ అయితే, మల్లన్న దేవునికి అక్కడ పూజలు చేయట్లేదు కాబట్టి ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి అనేది ఇంకొక వర్షన్. అంటే ఈ రెండు వినిపిస్తున్నాయి అక్కడ గ్రామం లోపల కానీ చుట్టుపక్కల వాళ్ళను ఎంక్వైరీ చేస్తే వాళ్ళు చెప్తున్నది ఏంటంటే అక్కడ మల్లన్న దేవుడు ఉన్నాడు, మల్లన్న దేవునికి వాళ్ళు పూజలు చేయట్లేదు, అందుకనే ఇలాంటి జరుగుతుంది అనేది ఇంకొక టాకు. ఏదైనా ఇప్పుడు అక్కడ విద్యార్థులు లేరు. ఈరోజు శనివారం రోజు నాడు అక్కడ విద్యార్థులు లేరు.
టీచర్లు కూడా అందరూ లేరు, ఎవరో కొందరు ఉన్నారు. ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ కొందరు వచ్చారు, ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ చూసుకుంటున్నాడు, వర్క్ నడుస్తుంది, కూలగొడుతున్నారు, జేసీబీ వస్తుంది, పనిచేస్తుంది. కానీ ఇందులోన ఎలాంటి విషయం లేదు. ఇది కేవలం చేస్తున్న పనులే. విద్యార్థుల మృతికి సంబంధించి నిజంగా ఎక్స్గ్రేషియా ప్రకటించాల్సిందే. ప్రభుత్వం స్వచ్ఛందంగా, ఎవరో చెప్పారు ఎవరో డిమాండ్ చేశారని కాదు, స్వచ్ఛందంగా ఇవ్వాల్సిందే. దాంతోపాటుగా గురుకులం యొక్క డెవలప్మెంట్ కోసం అన్ని రకాలుగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఖచ్చితంగా చెప్పాల్సిన ముచ్చట. ఇందులో దీంతో పాటుగా అక్కడ ఉన్న పరిసరాల్ని చాలా శుభ్రం చేయాల్సిన అవసరం ఉంది. మామూలుగా లేదు అసలు. అదొక అటు ఇటు అంటే లోన పైన రెండు కూడా ఒక చిన్నపాటి పొదలు పొదలుగా ఉండి పాముల పుట్ట అంటే పాములు పెంచుతున్న చోటికే గురుకులం వెళ్ళినట్టుగా ఉంది. గురుకులం ఉన్న చోటికి పాములు వచ్చినట్టుగా లేదు. అలాంటి వాతావరణం ఉన్నది. సో ఇవన్నీ పోవాలంటే ఖచ్చితంగా అది చేయాలి. అంటే చాలా నిధులు ఖర్చు చేయాల్సిందే. లేకపోతే పెద్దాపూర్ గురుకుల క్యాంపు కేవలం నామమాత్రంగా అక్షర రూపంలోనే అక్కడ కనిపించే అవకాశాలు ఉన్నాయి. ఇంకొక విషయం కూడా ఇక్కడ మనం గమనించాలి. కొందరు రాజకీయ నాయకులు ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు ఇది ప్రభుత్వ హత్యలే అని. ఇది ప్రభుత్వ హత్య కాదు, ప్రభుత్వాల హత్య. ఎందుకు అంటున్నానంటే revanthreddy ప్రభుత్వం వచ్చి ఇంకా నిండా సంవత్సరం కూడా కాలేదు. గత 10 సంవత్సరాల నుండి ఉన్న కేసీఆర్ ప్రభుత్వం ఏమిచ్చింది, భారత ప్రభుత్వం ఏమిచ్చింది ఈ గురుకులానికి అనేది ప్రశ్న వస్తుందా లేదా? అప్పుడు వాళ్ళు చేయలేదు, కానీ ఇప్పుడు వీళ్ళు డిమాండ్ చేస్తున్నారనే ప్రశ్నకు వాస్తవంగా భారత దగ్గర కూడా అంటే ప్రతిపక్షాల దగ్గర కూడా మాట లేదు. ఏదైనా ఖచ్చితంగా నిధులు కేటాయించాల్సిన అవసరం చాలా ఉంది. గురుకులము నిజంగా చాలా మంచి ఎడ్యుకేషన్ ఉండేది. అంటే ఎలా ఎలా అయితే ఎడ్యుకేషన్ స్టైల్స్ మారాయో, స్టైల్స్ మారిన తర్వాత గురుకులం లోపలికి ఏంటంటే ఎవరో ఒకరోజు పేదలే వస్తున్నారు, బ్రిలియంట్స్ రావట్లేదు, లేకపోతే ఇంకా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, వాళ్ళు కూడా నామమాత్రంగా వస్తున్నారు పోతున్నారు, వాళ్ళ జీతాలు వస్తున్నాయి వెళ్తున్నారన్న తప్ప భావన ఇప్పుడు ఉంది. కానీ ఒకప్పుడు అలా ఉండేది కాదు. పోటీ పడి చదివించేవాళ్ళు లెక్చరర్స్ కూడా, అందులో ఉన్న ఫ్యాకల్టీ కూడా విద్యార్థుల్ని పోటీ పడి చదివించేవాళ్ళు, విద్యార్థులు అలా చదువుకునేవారు. ప్రస్తుతం ఆ వాతావరణం లేదు. ఎప్పుడు ఎక్కడ ఏ సప్పుడు అవుతుందో, ఎప్పుడు ఏ పాము ఏ తేలు వస్తుందో అనే ప్రశ్నే ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది. ఇక్కడ కేవలం పాముల మధ్యన విద్యార్థులు ఉండడం సాధ్యం కాదు. ఇది ప్రభుత్వం గమనించాల్సిన అంశము, అధికారులు కూడా గమనించాల్సిన అంశము. ఎప్పుడు ఎవరు వస్తారు అంటే ఎవరు వచ్చినా, ఇప్పుడు ప్రశ్న ఎవరు వచ్చినా కేవలం పర్యవేక్షణ కోసమే. కలెక్టర్ గారు వస్తున్నారు, పర్యవేక్షణకి వస్తారు, అంతే తప్ప అక్కడ సమస్యలు పరిష్కారానికి నిధులు తప్ప ఇంకా వేరే మార్గమే లేదు. నిధులు లేకుండా అక్కడ ఏమి చేయలేరు.
ఏ కోరుట్ల నుంచో ఎక్కడి నుంచో మున్సిపాలిటీ వాళ్ళని తీసుకొచ్చి కొంచెం చెత్త తీసేసినంత మాత్రాన వాస్తవంగా శాశ్వతంగా పరిష్కారం కాదు. దానివల్ల జరిగేది ఏమీ కూడా లేదు. నిధులతో అక్కడ విద్యార్థులను అక్కడ ప్రశాంతంగా ఉండేలా అన్ని ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉంది. తలుపులకు చెక్కలు లేవు, జాలీలు లేవు, దోమ తెరలు అట్లాగే ఉన్నాయి. అసలు ఎవరికి దోమలు కుడుతున్నాయి, ఎవరికి దోమలు కుట్టట్లేదు, వాళ్ళు ఎందుకు ఆరోగ్యంగా ఉండట్లేదు అనే దాన్ని కూడా ఎవరి దగ్గర కూడా ఖచ్చితమైన సమాచారం లేదు. వస్తున్నది పోతున్నది ఉన్నది చేస్తున్నది అని అంటున్నారు. కానీ నిజానికి అక్కడ ప్రిన్సిపాల్ కానీ ఇతరులను కానీ ఈ విషయంలో అనటానికి లేదు. వాళ్ళు ఏం చదువు చెప్తారు, వాళ్ళు అంతకంటే చదువు చెప్పకపోతే వాళ్ళు తప్పులో పడతారు ఆ ఫ్యాకల్టీ వాళ్ళు. లేదా వాళ్ళు కరెక్ట్గా భోజనం పెట్టకపోతే వాళ్ళకు తప్పుగా అనిపిస్తుంది. ఈ రెండు కాకుండా ఇంకా వేరే సమస్య అయితే పాములు వస్తే పాములు అయితే ప్రిన్సిపల్ అయితే కట్టబట్టుకుని కొట్టాడు కదా, చంపాడు కదా. రాత్రిపూట పాములు వస్తున్నాయని చెప్పి కావాలి గారు కదా మొత్తం టీచర్లు అందరూ. ఇది అక్కడ ఉన్న సమస్య. ఈ సమస్యను ఖచ్చితంగా అధికారంగా గమనించాల్సిన అవసరం ఉంది. అధికారులు ఇక నిధులు కేటాయించి ఈ సమస్యకు పరిష్కారం ఆలోచిస్తేనే అక్కడికి మళ్ళీ విద్యార్థులు వచ్చే అవకాశం ఉన్నట్టుగా చాలామంది తల్లిదండ్రులు చెప్తున్నారు. జై శ్రీరామ్.